mummidivaram ఓటరు మహాశయులకు హృదయపూర్వక విన్నపం. ఈ ఎన్నికల్లో రెండవసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఏ విధంగా ఆయన పోటీ చేసినటువంటి మూడు ఎన్నికల్లో అబద్ధాలతో అఫిడవిట్ ఫైల్ చేశారో ఒక్కసారి ప్రజల ముందు వాస్తవాలు పెట్టాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఆయన మొట్టమొదటిసారి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు తాను బీకాం చదువుకున్నట్టుగా అఫిడవిట్లో పేర్కోవడం జరిగింది. తన ఆస్తుల విలువ యాభై లక్షలను పేర్కోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున పోటీ చేసినప్పుడు ఇంటర్మీడియట్ చదువుకున్నానని పేర్కోవడం జరిగింది. ఆస్తులు యాభై లక్షలను పేర్కోవడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఇంటర్మీడియట్ చదువుకున్నానని పేర్కోవడం జరిగింది. ఆస్తులు మాత్రం పెరిగినట్టు చూపించారు. కరోనాలో పన్నెండు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ పే చేసినట్టుగా చూపించారు. కానీ ఈ సంవత్సరం వచ్చేటప్పటికి అది లక్షకు పడిపోయింది. కరోనాలో పన్నెండు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి పెద్ద మనిషి ఇప్పుడు లక్ష రెండు లక్షలకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టుగా చూపించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైనది, ఆయన registrar of companies government of India విజయవాడలో యానం రిక్రియేషన్ అని ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని స్థాపించడం జరిగింది ముగ్గురు పార్ట్నర్స్తో. విళ్ళ వెంకట్రావు గారు, కటకంశెట్టి భద్రరావు గారు అండ్ మన వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు. వీళ్ళు ముగ్గురు పార్ట్నర్స్గా యానం కనకాలపేటలో సతీష్ గారి సొంత స్థలంలో ఆ క్లబ్బు ఏర్పాటు చేసి నిన్న మొన్నటిదాకా పేకాట జూదం ఆడించి కోట్లాది రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. ఎలక్షన్స్ వస్తున్నాయని దాన్ని తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. అది కాకుండా మరో కంపెనీ కూడా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆయన పెట్టడం జరిగింది రెండు వేల పదిహేడులో. ఇప్పుడు చెప్పినటువంటి యానం రిక్రియేషన్ రెండు వేల ఇరవై రెండులో పెట్టడం జరిగింది.
మరి ఈ కంపెనీ పెట్టినట్టు కానీ, ఆయన అందులో డైరెక్టర్గా ఉన్నట్టు కానీ, యానంలో క్లబ్ నడిపినట్టు కానీ, ఆ క్లబ్ మీద ఆదాయం వచ్చినట్టు కానీ, దానికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు కానీ ఎక్కడా కూడా పేర్కోలేదు. తాను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా ఉన్నట్టు కూడా ఎక్కడా పేర్కోలేదు. మీరు అడగవచ్చు, మరి ఈ విషయాలన్నీ మీరు రిటర్నింగ్ అధికారి దగ్గర ఛాలెంజ్ చేసి ఆయన్ని స్క్రూటినీలో తీయించవచ్చు కదా అని. ఈ విషయం నేను బుచ్చిబాబు గారితో మాట్లాడడం జరిగింది. దానికి తగిన సాక్ష్యాధారాలన్నీ ఆయన చేతిలో పెట్టడం జరిగింది. ఈయన వేసిన అఫిడవిట్లు, ఈయన పెట్టిన కంపెనీ తాలూకు పత్రాలు, ఈయన సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా నేను బుచ్చిబాబు గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఒకటే మాట చెప్పారు, వీరోచితంగా పోరాడి ప్రజల మద్దతుతో మనం గెలుద్దాం సాగర్ గారు. ఆయన ఏదో తప్పులు తడకగా అఫిడవిట్ వేసి ఆయన గెలవాలని చూస్తే ప్రజలు కదా అంతిమ న్యాయ నిర్ణేతలు, వారి దగ్గరే వారి కోర్టులోనే మనం తేల్చుకుందాం, విజయమో వీరస్వర్గమో అని చెప్పి ఒక అసలు సిసలు క్షత్రియుడు మాట్లాడినట్టు, క్షత్రియుడులాగా, క్షత్రియ పుత్రుడులాగా మరొక్కసారి ఆయనకు ఆయన నిరూపించుకున్నారు. ఇది సరిపోదా? మనం బుచ్చిబాబుకి ఓటు ఎందుకు వేయాలో అని ఆలోచించే ముందు ఈ ఒక్క మాట సరిపోదా? అందుకే నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపం మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు గారు. జనసేన బీజేపీ పార్టీలతో కలిసి కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తుతో బుచ్చిబాబు గారు మీ ముందుకు వచ్చారు. ఆయన అఫిడవిట్లో ఎక్కడా చిన్న అబద్ధం కూడా తెలియజేయలేదు. ఈవేళ సతీష్ కుమార్ గారు భార్య తరపున ఆస్తులు, పిల్లల తరపున ఆస్తులు అన్నీ పేర్కొన్నారు. కానీ ఆస్తుల మీద ఆదాయం వస్తున్నట్టు దానికి తగిన వివరాలు కూడా పేర్ పేర్కోలేదు. కాబట్టి మోసగారితనంతో, అబద్ధాలతో ఎన్నికల అధికారులు నమ్మించినంత ఈజీ కాదు ఈవేళ mummidivaram ప్రజల దగ్గర నువ్వు గెలిచి మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళడం అని హెచ్చరిస్తున్నాను. అనేక సందర్భంలో మీకు మిమ్మల్ని ఛాలెంజ్ చేశాను సతీష్ కుమార్ గారు.
కాలభైరవుడి సాక్షిగా మీరు అవినీతి పరులు కాదు అని ఒక్క మాట చెప్పండి ఆ గుళ్ళో దేవుడి మీద ప్రమాణం చేసి అని మళ్ళీ అడుగుతున్నా. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆ విషయాన్ని మీరు అఫిడవిట్లో పేర్కోలేదు. మీరు కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదించి వ్యాపారం చేస్తున్న సంగతి పేర్కోలేదు. మీకేమైనా తిరుమల తిరుపతి దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడు మీద నమ్మకం ఉంటే, భక్తి భావం ఉంటే ఆయన మీద ప్రమాణం చేసి నేను క్లబ్బు నడపలేదు, పేకాట ఆడించలేదు, జూదం ఆడించలేదు, సారా వ్యాపారం, మద్యం వ్యాపారం, బ్రాందీ వ్యాపారం చేయలేదు, కబ్జాలు చేయలేదు, లంచం పుచ్చుకోలేదు, దోచుకోలేదు.